అదిగో కడబూర ధ్వని మ్రోగు వేళాయను, నా ప్రాణనాథ నీరాకకై నేను వేచియున్నాను. నా జీవదాత, నా జీవదాత, నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను. నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. రెండో రాకడ గురించి మనము చాలా విషయాలు నేర్చుకుంటున్నాం. రెండో రాకడ గురించి మనం నేర్చుకునే ముందు కొన్ని విషయాలు క్లుప్తంగా ముందు మనం నేర్చుకోవాలి. పాత నిబంధనలో ఇజ్రాయెల్ రాజ్యాలు రెండు రాజ్యాలుగా విడిపోయాయి. పది గోత్రాలు ఇజ్రాయెల్ రాజ్యంగా విడిపోయాయి. అది ఉత్తర రాజ్యంగా పిలవబడింది. మరి దక్షిణ రాజ్యము అనేది యూదా గోత్రం. యూదా గోత్రం, బెన్యామీను గోత్రం, ఈ రెండు గోత్రాలు ఇజ్రాయెల్ రాజధానిని సెంటర్ పాయింట్గా తీసుకొని పరిపాలించారు. ఇజ్రాయెల్ పది గోత్రాలు షోమ్రోను పట్టణాన్ని తీసుకొని వాళ్ళు పది గోత్రాలు రాజ్యం చేశారు. ఇశ్రాయేలు రాజ్యం ఏలే రాజులు పంతొమ్మిది మంది, యూదా గోత్రంలో యెరూషలేము నగరాన్ని పాలించిన రాజులు ఇరవై మంది. వీరిరువురు కూడా దేవునికి అవిధేయతగా జీవించినందువల్ల, ధర్మశాస్త్రాన్ని పక్కన పెట్టి తమ స్వనీతిని అనుసరించినందువల్ల ఇక దేవుని రాజ్యము పూర్తిగా పతనమైంది. మరి న్యాయాధిపతుల కాలంలోకి వస్తే పదిహేను మంది న్యాయాధిపతులు ఒకరి తర్వాత ఒకళ్ళు, అంటే ఒత్నీయేలు మొదలుకొని పదిహేను మంది న్యాయాధిపతులు పరిపాలించారు. ఇక చివరికి రాజు లేడు అన్న కాలంలో యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చే సమయంలో రోమా గవర్నర్స్, రోమా ప్రభుత్వం భూమిని పాలించే సమయంలో యేసుక్రీస్తు ఈ భూలోకానికి వచ్చారు. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు అంటే సర్వాధికారి అయిన దేవుడు ఈ ప్రజలు రక్షించడానికి అనేకుల ప్రవచనాలు సముదాయం ఆధారం చేసుకొని, అంటే ధర్మశాస్త్రంలో ఉన్న ప్రవచనాలు, ఈ భూలోకంలో ఎన్ని ప్రవచనాలు అయితే మెస్సీ వస్తాడని ప్రవచించబడ్డాయో అవన్నీ ఆధారంగానే సర్వాధికారి సర్వసృష్టికర్త యేసు అనే రూపంలో ఈ లోకానికి వచ్చాడు. ఆయన వచ్చినప్పుడు ఆయనకున్న తగ్గింపు ఈ భూలోకంలో మరి ఎవ్వరికీ లేదు. ఏ సేవకుడు, ఏ వ్యక్తి అంత తగ్గింపు లేదు, అంత విధేయత ఎవరు చూపలేదు. ఈ భూమి పుట్టింది మొదలుకొని నేటి వరకు యేసుక్రీస్తులో ఉన్న తగ్గింపు, ఆయనలో ఉన్న దీనత్వం, మృదుత్వం, సాత్వికం, ప్రేమ, కనికరం, దయ, క్షమాగుణం మరి ఏ వ్యక్తిలో కానీ ఏ అవతారంలో కానీ మనం కనపడదు. ఒక్క యేసుక్రీస్తులోనే ఈ గొప్ప తగ్గింపు చూసిన ఇజ్రాయెల్ ప్రజలు యేసును నమ్మలేదు. వాళ్ళు ఒకే ఒక మాట పలికారు. యేసును సిలువకు అప్పగించినప్పుడు, ఆ పాపము మా మీద మా పిల్లల మీద ఉండునుగాక అన్నారు. వాళ్ళు శపించుకుంటే శపించుకున్నారు, కానీ వాళ్ళ తర్వాత వారన్న మాట పాపము పిల్లలకి మిగిల్చి వెళ్ళిపోయారు. ఇప్పుడు పెద్దలు అయ్యా ఆ దోషం మా మీద ఉండునుగాక అని సిలువుకి యేసును అప్పగిస్తే బాగానే ఉండేది. కానీ వాళ్ళు చేసిన పెద్ద పొరపాటు ఏమిటి అని అంటే, యేసును పిలాతుకు అప్పగించినప్పుడు పిలాతు యేసును విడిపించడానికి పద్నాలుగు సార్లు ప్రయత్నించాడు. అయినా యేసుక్రీస్తును విడిపించడానికి వీలు లేదు, ఆయన చంపాలి అన్న యూదా జనాంగం కేకలు, పాపం లోకం వేసిన కేకలు గెలిచాయి. అంటే అక్కడ క్రీస్తు ఓడిపోయాడని కాదు, కానీ క్రీస్తు ఈ లోకానికి వచ్చింది, నేను ప్రాణం పెట్టడానికి వచ్చాను, దాన్ని తిరిగి తీసుకునే అధికారం కూడా నాకు ఉంది అన్నాడు. అంటే ప్రాణం పెట్టగలిగే సామర్థ్యం దేవుడికి ఉంటుంది, తీసుకునే హక్కు దేవుడికే ఉంటుంది. కాబట్టి యేసుక్రీస్తు నరవతారిగా దేవుడే ఈ లోకానికి వచ్చాడు. అందుకనే పౌలు కూడా కొరింథీ పత్రికలో ఈ బండ క్రీస్తే అంటే యేసుక్రీస్తు మీద ఎవరైతే తమ హృదయాన్ని కట్టుకుంటారో, యేసుక్రీస్తు నందు ఎవరైతే విశ్వాసంతో జీవిస్తారో వారి జీవితాలు నిత్య జీవభరితంగా ఉంటాయి, అంచెదినాన్ని లేపబడతారు. ఒక మాట చెప్పనా, ఎప్పుడైనా సరే మనం పడుకున్నప్పుడు ఎందుకో లేవలేదు, మనల్ని ఏం చేస్తారు? లేపుతారు. భర్తను భార్య లేదా పిల్లలు లేపుతారు. పడుకున్న వ్యక్తి కొంచెం ఉదయం ఆలస్యం అనుకోండి, ఎవరో ఒకరు వచ్చి లేపుతారు. లేపినప్పుడు వాళ్ళు చిరాకు పడ్డారు అనుకోండి, పోన్లే బాగా అలసిపోయాడు కానీ చెప్పి పడుకోనండి అని ఒక గంట తర్వాత మళ్ళీ లేపుతారు. కానీ బైబిల్లో ఉన్న విచిత్రం ఏమిటనంటే, మరణించిన ప్రతి మనిషిని యేసుక్రీస్తు లేపుతాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. చచ్చిపోయిన మనిషిని ఎవరు లేపరు, అతన్ని కాటికి పంపించేస్తారు. కానీ క్రీస్తులో ఉన్న గొప్పతనం ఏంటంటే, పునరుత్థానం జీవం నేనే, నా యందు విశ్వాసం ఉంచేవాడు ఎన్నడూ చనిపోడు. అంటే బ్రతికుండగా చనిపోడు. బ్రతికుండగా చచ్చిపోయిన వ్యక్తి క్రీస్తులో బ్రతికి చనిపోయాడు కాబట్టి మరలా క్రీస్తు వచ్చి ఆ వ్యక్తిని ఏం చేస్తాడు? క్రీస్తే లేపుతాడు. ఎందుకంటే నువ్వు క్రీస్తుకు ప్రతినిధివు కదా, నువ్వు క్రీస్తు కూతురు, యేసుక్రీస్తు కొడుకు నువ్వు. మీలో ఎవరైతే యేసుక్రీస్తును స్వీకరించి ఆయన కొరకు శ్రమలు అనుభవిస్తున్నారో, ఆయన కొరకు అవమానాలు ఎవరైతే భరిస్తున్నారో వాళ్ళందరూ క్రీస్తు బిడ్డలు.
లాజరును లేపిన క్రీస్తు నిన్ను నన్ను లేపుతాడు. అదే ఇందులో పునరుత్థానాలు రెండు ఉన్నాయి. యేసుక్రీస్తు మధ్యాకాశానికి వచ్చినప్పుడు ఆయనే స్వయంగా మనల్ని పిలుస్తాడు. దాన్ని బోర అన్నారు. యేసుప్రభు స్వరం ఎవరికి వినపడుతుంది? ఆయన నమ్మిన వాళ్ళకి వినపడుతుంది. మరి నమ్మలేని వాళ్ళకి వినపడదు. ఎందుకంటే వాళ్ళు నమ్మలేదు, విశ్వాసం ఉంచలేదు. యేసును నమ్మలేని వాళ్ళు పాపములోనే చనిపోయారు కాబట్టి పాపము వారి చెవులను మూసేస్తుంది. పాపము వారిని పాతాల్లో బంధించి ఉంచింది. పాపము వారిని చీకట్లో ఉంచింది. పాపము వారిని బందీగృహంలో ఉంచింది. కాబట్టి యేసు స్వరం అక్కడికి వెళ్ళదు. మరి ఎక్కడికి వెళ్తుంది? పరదేశంలో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. బ్రతికి పరిశుద్ధులుగా ఉన్న వాళ్ళకే వినపడుతుంది, చనిపోయిన సమాధిలో ఉన్న వాళ్ళకే వినపడుతుంది. ఇది గొప్ప సంగతి. అంటే చచ్చిపోయిన వ్యక్తిని ఎవరు లేపుతారు అని అంటే క్రీస్తు వచ్చి లేపుతాడు. నా కొడుకా లేగు అన్నప్పుడు నువ్వు మధ్యాకాశానికి వెళ్ళిపోతావు. బ్రతుకున్న వాళ్ళు కూడా నా కొడుక నేను వచ్చాను రా అనగానే బ్రతికున్న వాళ్ళు కూడా ఎత్తబడతారు, చనిపోయిన వాళ్ళు ఎత్తబడతారు. దీని గురించి బైబిల్లో చాలా స్పష్టంగా పునరుత్థానం గురించి చాలా అద్భుతంగా రాస్తున్నాయి. అసలు పునరుత్థానం గురించి మనం ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. యేసుక్రీస్తు ఎందుకు మరణించాడు? యేసుక్రీస్తు మరణించడానికి గల కారణం ఏమిటి? యేసు మరణించడం ద్వారాగా మనకి జీవం లభించింది. ఆయన పునరుత్థానం వలన మనకి పునరుత్థానం సిద్ధపరచబడి ఉన్నది. యేసు మరణించడం వలన మనకి పాప క్షమాపణ, రక్షణ, విడుదల మనకి సిద్ధపరిచి వెళ్ళాడు. అయితే ఇక్కడ ఒక విషయం తెలుసుకోవాలి. కొంతమంది కేసులు పెట్టి కోర్టుకి వెళ్తున్నారు, నెమ్మది లేదు. నీ కోర్టు కేసు నుంచి క్రీస్తు విడిపిస్తాడు. కొందరు చేతబడుల చేత బంధించబడ్డారు. సైతాన్ రాజ్యాన్ని పతనం చేయడానికి క్రీస్తు పునరుత్థానుడే తిరిగి లేచాడు. కారణం ఏంటంటే, నీవు చేతబడుల చేత నువ్వు పీడించబడినట్లయితే క్షుద్రశక్తుల నుంచి, చేతబడి నుంచి యేసు నిన్ను విడిపించగలడు. నువ్వు ఏ పాపానికైతే బానిసగా ఉన్నావో ఆ పాపం నుంచి యేసు మాత్రం విడిపించగలడు. నువ్వు ఏ రోగం చేత అయితే బాధించబడుతున్నావో ఆ రోగం నుంచి క్రీస్తు మాత్రం నిన్ను విడిపించగలడు. నువ్వు త్రాగుడుకు బానిస అయ్యి ఉన్నావు కదా, త్రాగుడు నుంచి ఆయన యేసు నిన్ను విడిపించగలడు. నువ్వు అప్పుల చేత బాధపడుతున్నావు కదా, అప్పుల నుంచి యేసు నిన్ను విడిపించగలడు. నీ మీద అనేకులు కేసు పెట్టారు కదా, ఆ కేసు అన్నింటిలోంచి నిన్ను విడిపించి కేసు పెట్టిన వాళ్ళు తప్పు చేసావని నీ పాదాల చెంతకు క్రీస్తు ప్రభు నీ దగ్గరికి వాళ్ళు నడిపిస్తాడు. అయితే నీవు క్రీస్తునందు సంపూర్ణ విశ్వాసం ఉంచాలి. నువ్వు ఆయన యందు ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతావో అప్పుడు నీ శత్రువులు నీకు మిత్రులు అవుతారని సామెతల గ్రంథంలో రాయబడి ఉంది. ఇప్పుడు నీ చుట్టూ ఉన్న శత్రువులు నీ కాళ్ళ దగ్గర రావాలి. అయితే నువ్వు ఎంత డబ్బు ఖర్చు పెట్టినా నీ శత్రువులు మారరు.
నువ్వు ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా, ఎంతమంది అధికారుల దగ్గరికి నువ్వు దండాలు పెట్టినా నీ ప్రయత్నం సఫలం అవ్వదు. ఒక్క క్రీస్తుని విశ్వాసం ఉంచుడు ద్వారాగా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా క్రీస్తు నీ శత్రువులను నీ పాదాల దగ్గర పంపిస్తాడు. నీ పాపం నుంచి నువ్వు విడుదల పొందడానికి నువ్వు ముందు ప్రయత్నం చేయాలి. నీకున్న దుర్వాసనను విడిచిపెట్టాలి. నీకున్న పాపాన్ని నువ్వు ముందు విడిచిపెట్టాలి. నీకున్న అనారోగ్యంలోంచి అన్ని విడిపిస్తాడు. నీకు కలిగే ప్రతి భయంలోంచి, ప్రతి ఒడిదొడుకు నుంచి, ప్రతి తొందర నుంచి నిన్ను విడిపిస్తాడు. అలాగే నీకు పునర్జీవాన్నిచ్చి లేపుతాడు ఆయన. చాలామందికి పిల్లలు లేక ఎందుకు వచ్చింది బ్రతుకులే చాలించుకుందాం అనుకుంటారు. సంతానం హీనులకు కూడా ఆయన సంతానం ఇస్తాడు. నువ్వు అప్పుల చేత కృంగిపోతున్నావు కదా, ఆయన నీ అప్పులను తీర్చి నిన్ను అప్పిచ్చి బిడ్డగా చేస్తాడు. నమ్ము, ఖచ్చితంగా నమ్ము. ఒకవేళ నువ్వు నమ్మకపోతే ఒకసారి నీ ఫోన్ నెంబర్ నా వాట్సాప్లో పెట్టు, మేమే ఫోన్ చేస్తాం, మేమే ప్రార్థన చేస్తాం. నీకే తెలుస్తుంది యేసు ఎంత గొప్పవాడు, యేసులో గొప్పతనం ఏంటో. చాలామంది దేవుడిని నమ్మి కూడా దేవుడిని పక్కన పెట్టి స్వప్రయత్నాలు చేస్తుంటారు. నువ్వు దేవుని కుమార్తె అయ్యుండి మా పాస్టర్ గారు అలాగండి అనొద్దు, దయచేసి అలాగే అనొద్దు. మీ పాస్టర్ గారిని నిందించవద్దు. పలానా పాస్టర్ గారు అలాగండి వద్దు, అది కూడా పాపమే. నువ్వు సేవకులు నిందించద్దు, బైబిల్ నిందించద్దు. అందరినీ దేవుడు పట్టించుకుంటాడండి, నన్ను పట్టించుకుంటలేదు, అది కూడా నిందే, అది కూడా పాపమే. కాబట్టి నేను ఈరోజు నీతో సూటిగా చెప్తున్నాను, నీ అంతరాత్మలో ఉన్న విషయం ఏదైనా సరే నీకు ఇష్టమైతే ఒక్కసారి ఈ దీనదాసుని ఒకసారి పిలు, అప్పుడు నీకే తెలుస్తుంది. పిలుచుకో. అండ్ మీరు వస్తారా, చిన్న ప్రార్థన పెట్టుకో, మీ దైవజనుని పిలు, నన్ను కూడా పిలుచుకో. ఒక చిన్న ప్రార్థన, ఒక అరగంట ప్రార్థన నేను చేస్తాను, ముఖాముఖిగా నీతో మాట్లాడతాను. వాస్తవం ఏంటో, నువ్వేం కోరావో, నీకు ఎలాంటి సహాయం కావాలో నువ్వు నాకు చెప్పకుండానే నీ మనసులో ఉన్న మాటను దేవుడు నీకు ప్రత్యక్షంగా బయలుపరుస్తాడు. అప్పుడు నువ్వు నమ్ముతావేమో, ప్రయత్నించి చూడు. ప్రియులారా, నువ్వు ఎలాంటి వ్యాధుల్లో ఉన్నా, ఎలాంటి శోధనలో ఉన్నా, నీ భర్త నీకు అన్యాయం చేశాడు కదా, బాధపడకు సహోదరి, నీకు న్యాయం జరుగుతుంది. నా భార్య అండి నాకు అన్యాయం చేసింది, శాడిస్ట్ అండి అని నువ్వు అనుకుంటున్నావు కదా, దేవుని మీద విశ్వాసం ఉంచు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీ భార్య మంచి మనిషిగా మారుతుంది. తొందరపడి విడాకులకి వెళ్ళకండి దయచేసి. యేసు ప్రభు వారు మనలో ఏ యోగ్యత లేకుండా ఆయన క్షమించాడు. క్షమించే మనసు నీలో ఉంటే అవతల మనిషి రాక్షసైన దెయ్యమైన సాధువుగా మారిపోయే అవకాశం ఉంది. క్షమించే మనసు నీలో ఉంటే అవతల దెయ్యమైనా సరే పౌరులాగా మారిపోతుంది. ఇది నిజం. ప్రేమ దోషాన్ని కప్పుతుంది. ప్రేమలో క్షమించే గుణం ఉంటుంది. ప్రేమించే అలవాటు మీలో ఒకళ్ళకుంటే చాలు, అవతల వ్యక్తిని ఇట్టే మార్చే గుణం ప్రేమలో ఉంది.
కేసులకు వెళ్ళకండి, గొడవలకు వెళ్ళకండి, న్యాయం తీర్చండి అని అధికారుల దగ్గరికి వెళ్ళకండి, మీ తోబుట్టుల దగ్గరికి వెళ్ళకండి, నీ బంధువుల దగ్గరికి వెళ్ళొద్దు, అమ్మ దగ్గరికి వెళ్ళొద్దు, మా అన్నీళ్ళకి పలుకుబడి ఉందని చెప్పి పలుకుబడి మీద ఆధారపడకు. నువ్వు దేవుని మీద ఆధారపడితే నిజంగా నువ్వు సిలువను నీ హృదయంలో ప్రతిష్ఠించుకో. సిలువ దండ కాదు, సిలువ మనస్సును నీ హృదయంలో చేర్చుకో. నువ్వు సిలువ వేసుకుంటే క్రీస్తు బిడ్డ కాలేవు. సిలువ హృదయంలో ధరించాలంటే సిలువలో తగ్గింపు ఉంది, దీనత్వం ఉంది, మృదుత్వం ఉంది, క్షమించే గుణం ఉంది, సిలువలో ప్రేమించే గుణం ఉంది, ఓర్పు ఉంది, సహనం ఉంది. ఇవన్నీ వేసుకున్నాయి కాబట్టి మనకు పాపక్షమాపణ తెచ్చాడు. కాబట్టి ఈరోజు మనం నేర్చుకుంటున్న ఈ వాక్యాల్లో ఒక సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ఈ పాపము మా మీద మా పిల్లల మీద ఉండుగాక అని ఇశ్రాయేలు ప్రజలు ఎప్పుడైతే అన్నారో అప్పుడు యేసు ప్రభు వారు ఒక మాట అన్నారు, రాయి మీద రాయి ఉండకుండా ఇవన్నీ తొలగించబడే కాలము వస్తుంది అని చెప్పి దేవుడు ఏం చేశాడు? తన ప్రజల మీద పలికిన ప్రవచనం క్రీస్తు శతాబ్దం డెబ్బైలో నెరవేరింది. టైటిస్ రాజు వచ్చి ఇజ్రాయెల్ రాజ్యాన్ని తునాతునకలు చేశాడు, పతనం అయిపోయింది. క్రీస్తు మొదటి శతాబ్దం డెబ్బైలో ఇజ్రాయెల్ ప్రజల్లో ఈ టైటిస్ రాజు పది లక్షల మందిని దారుణంగా చంపాడు. రోమా సైనికులు, రోమా ప్రభుత్వ వారు రెండు లక్షల మంది ప్రపంచానికి వాళ్ళని అమ్మేశారు, చంపలేక అమ్మేశారు. ఇలా ఇజ్రాయెల్ దేశము క్రీస్తు మొదటి శతాబ్దం డెబ్బైలోనే చెదిరిపోయింది. ఇక నామరూపము లేదు. ప్రపంచ పుటల్లోంచి ఇజ్రాయెల్ ప్రజలు రూపము అంటే ఇజ్రాయెల్ ఉన్నారు అన్న ఆచూకీ లేకుండా పోయింది. అయితే మరి ప్రపంచంలో చెదిరిపోయిన దేవుని ప్రజలు ఉన్నారు. తోమగారు ఉన్నారు, బర్తలోమై ఉన్నాడు, బర్తలోమై బొంబాయి ఇచ్చాడు, సువార్త ప్రకటించాడు. తోమగారు తక్షశీల ప్రదేశానికి పంజాబ్ వచ్చాడు, సువార్త ప్రకటించాడు. అక్కడి నుంచి కేరళ వచ్చాడు, సువార్త ప్రకటించాడు. ఇక్కడ సువార్తలు కొనసాగుతూ ఉన్నాయి. కానీ ఇజ్రాయెల్ అయితే మాత్రం లేరు. ఇజ్రాయెల్ నామ రూపము లేదు ప్రపంచంలో. ఏదో ఉన్నారులే అన్న పేరు అక్కడక్కడ పలికేవారు అంతే. యేసు సువార్త ప్రపంచంలో నలుదిశలా వ్యాపిస్తూనే ఉంది. అయితే ఎట్టకేలకు పంతొమ్మిది వందల క్రీస్తు శకం నలభై ఎనిమిదిలో మరలా ఏమొచ్చింది? పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మే పద్నాలుగో తారీఖున మరలా ఇజ్రాయెల్ జాతి చిగురించడం మొదలుపెట్టింది. ఎప్పుడైతే చిగురించిందో వాళ్ళు మరలా పాలస్తీనాకు వచ్చారు, ఇజ్రాయెల్ దేశానికి వచ్చారు. అప్పుడు అంటే డెబ్బైలో క్రీస్తు శకం డెబ్బైలో చెదిరిపోయిన ఈ క్రైస్తవ్యం, ఇజ్రాయెల్ యొక్క వంశం మరలా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మే నెల పద్నాలుగో తారీఖు నుంచి ఇజ్రాయెల్ దేశము చిగురించడం మొదలుపెట్టింది. అప్పుడు ఉనికిలోకి వచ్చింది. ఆ యేసుక్రీస్తు దేవుడు అన్న ఆ నమ్మిన ఈ ప్రపంచంలో అక్కడక్కడున్న కోట్లాది మంది ప్రజలకి సంతోషం కలిగింది. అయితే వచ్చిన వాళ్ళు ఎవరనంటే యేసును అప్పగించిన వాళ్ళే అక్కడికి వచ్చారు. యేసును అప్పగించిన వాళ్ళ వంశం అక్కడ ఉంది, అలాగే యేసును నమ్మిన వంశం కూడా అక్కడ ఉంది. అయితే యేసు ప్రభువును గౌరవిస్తూనే ఉన్నారు. యేసు ప్రభు మరణించాడు, మా పూర్వీకులు ఆయన చంపారు అన్న విషయం వాళ్ళకి తెలుసు. యేసు ఏ పాపం ఎరగడు, యేసు పరిశుద్ధుడు, యేసు నీతిమంతుడు అన్న సంగతి ఇజ్రాయెల్ గుండెల్లో ఉంది. యేసు అంటే గౌరవం ఉంది, మర్యాద ఉంది. అందుకనే నేటి వరకు ఆ సమాధిని అలా కాపాడుకుంటూ వచ్చారు. యేసుక్రీస్తు సజీవుడు తిరిగి లేచాడు. యేసుక్రీస్తు పరిశుద్ధుడైన దేవుడు. ఆయన చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నెరవేరిందని ప్రపంచంలో ఇజ్రాయెల్ ప్రజలు చాటింపు వేశారు. అయితే ఇప్పుడు ఆ క్రీస్తు వచ్చే తుది సమయంలో మనం ఉన్నాం. ఎప్పుడైతే ఇస్రాయేల్ ప్రజలు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మే నెల పద్నాలుగుని ఆ ఇజ్రాయెల్ దేశానికి వచ్చారో, చెదిరిపోయిన ఇస్రాయేల్లో ఫిఫ్టీ పర్సెంట్, అందరూ కాదు ఫిఫ్టీ పర్సెంట్ ఈ మధ్యకాలంలో కూడా చాలామంది అక్కడికి వచ్చి నివాసం పెట్టారు. ఇంకా చేరవలసిన వాళ్ళు అనేకులు ఉన్నారు. వీళ్ళందరూ ఎప్పుడైతే చేరతారో అప్పుడు మధ్యాకాశంలోంచి మనకి బూర శబ్దం వినబడుతుంది, సంఘం ఎత్తబడుతుంది. సంఘం ఎత్తబడేటప్పుడు ఒక విషయం తెలుసుకోవాలి, పరిశుద్ధాత్ముడు భూ భూలోకంలో ఉన్నాడు. క్రీస్తు మొదటి శతాబ్దం ముప్పై మూడున్నర సంవత్సరాలు, అంటే ముప్పై మూడు ముప్పై నాలుగు మధ్యన పరిశుద్ధాత్ముడు నూట ఇరవై మంది మీద పెంతెకోస్తు దినం పరిశుద్ధాత్ముడు ఈ భూమి మీద దిగాడు. అప్పటి నుంచి నేటి వరకు పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీద ఉండి ప్రపంచంలో ఉన్న క్రైస్తవులను వధువు సంఘంగా సిద్ధపరుస్తూ ఉన్నాడు. అయితే ఈ వధువు సంఘము ముడతైనను కలంకమైనను మరి లేకుండా పరిశుద్ధంగా యథార్థంగా ఎవరైతే సిద్ధపడుతున్నారో అట్టివారు పెండ్లి కుమార్తెగా అంటే కన్యకలుగా సిద్ధపడ్డ వాళ్ళు ఎత్తబడతారు. మరి క్రైస్తవ్యంలోనే కలంకమున్న క్రైస్తవులు ఉన్నారు, నామకార్థంగా ఉన్న వాళ్ళు ఉన్నారు, మారుమనసు లేకుండా ఉన్నారు, అన్యాచారంలో ఉన్నారు, పాపములో ఉన్నారు, త్రాగుల్లో ఉన్నారు, అబద్ధాల్లో ఉన్నారు, మిక్సింగ్ అయ్యి ఉన్న క్రైస్తవులు ఉన్నారు. పాపము ఉంది, వీళ్ళు క్రీస్తులోనే ఉన్నారు. అంటే వీళ్ళు సర్వసత్యంలో ఉన్నట్లా లేదు. యోహాను సువార్త పదహారో అధ్యాయంలో ఒక మాట రాయబడి ఉంది. అది ఏమిటనంటే పదహారో అధ్యాయం పదమూడో వచనం, అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమియో బోధింపక వేటిని వినునో వాటినే బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియచేయును. మీరు గమనించాలి, ఇక్కడ యోహాను సువార్త పదహారో అధ్యాయము పదమూడో వచనం పన్నెండో వచనం మనం ధ్యానం చేస్తే, పరిశుద్ధాత్మ ఎవరిలైతే ఉంటుందో వాళ్ళు పాపాన్ని, ఈ లోకాన్ని, ఈ లోకంలో ప్రతి చిన్న మిస్టేక్ను కూడా వాళ్ళు అసహించుకుంటారు. వాళ్ళు పరిశుద్ధంగా జీవించడం కోసము ఈ లోకంలో సర్వాన్ని కోల్పోతారు.
అంటే వాళ్ళకున్న ఐశ్వర్యాన్ని, వాళ్ళకున్న గృహాలను, వాళ్ళకున్న పొలాలను, వాళ్ళకున్న ఘనతను పోగొట్టుకుంటారు. వాళ్ళు ఎలాగుంటారు? రిక్తులుగా ఉంటారు, దరిద్రులుగా ఉంటారు, గనులుగానే ఉంటారు, కొందరు దరిద్రులుగా కూడా అయిపోతారు. ఎందుకని అంటే సత్యము కొరకు పశ్చిమున క్రైస్తవులు వీళ్ళు ఏం చేయబడతారు? ఎత్తబడతారు. మరి పాపములో మిళితమైన క్రైస్తవులు విడవబడతారు. అందుకనే తిరగటి రాయి గురించి దేవుడు ఉపమానం చెప్పినప్పుడు రెండు తిరగటి రాళ్లే. ఒకటి తిరగదు, అసత్యం, ఇంకోటి తిరుగుతుంది, సత్యాన్ని బోధిస్తుంది. సత్యాన్ని ప్రకటించే సత్య సర్వసత్యలో నడిపించబడే ఈ పరిశుద్ధాత్మ దేవుడు వీరిని పరిశుద్ధులుగా మార్చేస్తాడు. కాబట్టి వీళ్ళు ఎత్తబడతారు. అయితే ఎత్తబడే సంఘంలో మరొక అద్భుతమైన విషయం ఉంది. ఏమిటి అని అంటే, ఆదిమ సంఘం నూట ఇరవై మంది మీదకు వచ్చిన పరిశుద్ధాత్మ దేవుడు ప్రపంచంలో కోట్లాది సంఖ్యను నీతిమంతులుగా, పరిశుద్ధులుగా, పెండ్లి కుమార్తెగా, కన్యకలా సిద్ధపరిచి ఉంచాడు. ఎప్పుడైతే రెండో రాకడలో ఈ సంఘం ఎత్తబడుతుందో వెంటనే మధ్యాకాశంలో అంత్యక్రీస్తు భూమి మీదకి వస్తాడు. ఇప్పుడు నైంటీ పర్సెంట్ అబద్ధ క్రీస్తులు, అబద్ధ బోధలు ఉన్నాయి, తొంభై శాతం. అంత్యక్రీస్తు ఎప్పుడైతే భూమి మీదకి వస్తాడో, అంత్యక్రీస్తు పరిపాలన భూమి మీదకి ఎప్పుడు స్టార్ట్ అవుతుందో, సంఘం ఎత్తబడిన తర్వాత ఇది ప్రారంభించబడినప్పుడు భూలోకమంతా హండ్రెడ్ పర్సెంట్ మోసగించబడుతుంది. ఏర్పరచబడ్డ వాళ్ళు అప్రమత్తం వల్ల కూడా విడవబడతారు. కాబట్టి వీళ్ళు కూడా మోసపరచబడే అవకాశాలు ఉన్నాయి, మోసపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త. ఇప్పుడు మనం ఎత్తబడే గుంపులోకి వచ్చేస్తే చాలా మంచి. నువ్వు విడబడే గుంపులో ఉన్నట్లయితే మొట్టమొదట నీలో ఏ మిస్టేక్స్ అవుతుందో, ఏ పాపం అవుతుందో, ఏ దోషం అవుతుందో దాన్ని విడిచిపెట్టాలి. అంటే పాపం అంటే ఏమిటి చెప్పమంటారా? మీరు కోపపడుతున్నారు, అదే పాపం. అది నిన్ను రెండో రాకడికి ఎత్తబడకుండా చేస్తుంది. నువ్వు సనుక్కునే అలవాటు ఉంది కదా, అది నిన్ను ఎత్తబడకుండా చేస్తుంది. నువ్వు చిరాకు పడే అలవాటు ఉంది కదా, అది నిన్ను ఎత్తబడే గుంపులోకి వెళ్లకుండా చేస్తుంది. నీ కన్యకత్వాన్ని అది దొంగిలిస్తుంది. నువ్వు అపవిత్రుడుగాను, భ్రష్టుడుగాను, వ్యభిచారిగాను నిన్ను మార్చేస్తుంది. అంటే నువ్వు వ్యభిచారం చేయవసరం లేదు. చిన్న మిస్టేక్, కోపమే వ్యభిచారం, దొంగతనం, సనుక్కోవడం, చిర్రుబుర్రులాడడం, త్రాగుడు మానకపోవడం, సీరియల్ చూడడం, సీరియల్ మీద మక్కువ చూపించడం, టచ్ ఫోన్ మీద తరచుగా దృష్టిని సాధించడం. నువ్వు ఏ పాపానికైతే బానిసుకున్నావో నీ మనసాక్షిని గద్దిస్తుంది. నువ్వు సెల్ ఫోన్ విడిచిపెట్టు, ఆరాధనకు వెళ్ళు, ఉపవాసం ఉండు, అగో ఆయన పరిశుద్ధుడు వెళ్ళు. వాక్యం చెప్తుంది, నీ అంతరాత్మ ప్రేరేపిస్తుంది. నువ్వు సేవను విడిచిపెట్టావు, వాక్యాన్ని విడిచిపెట్టావు, ఉపవాసాన్ని విడిచిపెట్టావు, ఆరాధన విడిచిపెట్టావు, అంతా నిర్లక్ష్యం నిర్లక్ష్యం. ఏమో వెళ్తావో లేదో కూడా నీకు తెలియదు గుడికి. అలాంటి స్థితి కలవారు ఖచ్చితంగా విడవబడతారు. కొంతమంది అన్న సమయానికి ముందే గుడికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటారు. వాళ్ళు నీతివంతులు, వాళ్ళు పరిశుద్ధులు. ఎందుకంటే దేవుని భయం వారిని గుడికి తీసుకొచ్చింది. ఇప్పుడు మనం ముందుకెళ్దాం. దయచేసి బైబిల్లోంచి ఎత్తబడే గుంపుల గురించి బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడి ఉంది. కాబట్టి ఒక వచనాన్ని మీకు చదివి వినిపిస్తున్నాను. రెండో యోహాను పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనం, యేసుక్రీస్తు శరీరధారి వచ్చినని ఒప్పుకొనని వంచకులు అనేక లోకములో బయలుదేరి ఉన్నారు, అట్టి వాడే వంచకుడును క్రీస్తు విరోధినై ఉన్నాడు. చూసారా, యేసుక్రీస్తు ఒక్కడే దేవుడు అని అంటే నమ్మని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వంచకులే. అంటే వాళ్ళు క్రైస్తవులు కావచ్చు, లేక మరి ఎవరైనా కావచ్చు. వారు వంచకులు అంటే నిన్ను వంచడానికి వస్తున్నారు. కాబట్టి సత్క్రైస్తవ జాగ్రత్త అని వాక్యం చెప్తుంది. రోమా ఎనిమిది పది పదకొండు వచనాల్లో, చావునకు లోనైన మీ శరీరమును క్రీస్తును లేపిన వాడు క్రీస్తు ఆత్మలో నివసిస్తే మీ శరీరమును కూడా లేపును. అంటే మరి క్రీస్తు లేపబడ్డాడు కాబట్టి క్రీస్తు పోలి ఎవరైతే ఉంటారో వారు కూడా లేపబడతారు అని పౌలు చెప్తున్నాడు. మార్కు సువార్త పదమూడు పంతొమ్మిదిలో అవి శ్రమగల దినములు కాబట్టి జాగ్రత్త. అవి ఏ దినాలు? ఇప్పుడు వచ్చే దినాలు శ్రమగల దినాలు. నువ్వేం భయపడద్దు. కానీ ఇక్కడ ఒక వాక్యము వ్రాయబడి ఉంది. ఏమిటి ఆ వాక్యము అని అంటే లూకా సువార్త ఇరవై ఒకటి పదిహేడు, మనుషులందరి చేత ద్వేషించబడుదురు, నా నామం నిమిత్తము మనుషులు మిమ్మల్ని ద్వేషిస్తారు. రెండో తిమోతి నాలుగు నాలుగులో సత్యమునకు చెవినియ్యక కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చుచున్నది, అది వచ్చే ఉన్నది అనే మాట మనకి వినబడుతుంది. యెహెజ్కేలు ఏడు ఆరులో అంతం వచ్చుచున్నది, అంతమే వచ్చుచున్నది అంటే అంతమయ్యే కాలాన్ని మనం సమీపిస్తున్నాం. భయంకరమైన కాలాన్ని మనం ఎదుర్కోబోతున్నాం. అయితే నువ్వు దీనికి ముందు రాకడ కొరకు నువ్వు సిద్ధపడాలి అని అంటే వన్, విజ్ఞాపన నీకు ఉండాలి, రెండు, కన్నీరు నీకు ఉండాలి, విలాపం నీకు ఉండాలి. నెంబర్ ఫోర్, ఇంకో విషయం, యెషయా గ్రంథం ఇరవై ఆరు పంతొమ్మిది, మృతులైన నీ వారు బ్రతుకుదురు, నా వారి శవములు సజీవములగును, మట్టిలో పడియున్న వార్లారా మేలుకొని ఉత్సాహించండి. ఇక్కడ మట్టిలో అనే మాట, మన కళ్ళ ముందు ఎంతోమంది మట్టిలో ఉన్నారు, మన కళ్ళ ముందు ఎంతోమంది సమాధి చేయబడ్డారు. ఈ సమాధులు ఉన్న క్రైస్తవులు పరిశుద్ధులు ఏం చేయబడతారు? లేపబడతారు. ఏదో ఒకరోజు నువ్వు నేను కూడా మట్టిలోకి వెళ్ళిపోతాం, మర్చిపోవద్దు. కానీ క్రీస్తునందు నువ్వు పరిశుద్ధుడిగా పరిశుద్ధురాలుగా మట్టిలోకి వెళ్తే నీవు తిరిగి బ్రతికినప్పుడు ఎలాగుంటావు అనేది యెషయా ఇరవై ఆరు పంతొమ్మిది చెప్తుంది. మృతులైన నీ వారు బ్రతుకుదురు, నా వారి శవములు సజీవులగును, మట్టిలో పడి ఉన్న వారులారా మేల్కొని ఉత్సాహించండి. నీ మంచు ప్రకాశమైన మంచు అంటే నీ శరీరం మహిమతో లేపబడుతుంది. దీన్నే డానియేలు పన్నెండు రెండులో కూడా ఇలాగన్నాడు, సమాధుల్లో నిద్రించు అనేకులు మేలుకొనెదరు, కొందరు నిత్య జీవనకును కొందరు నిందపాలగుటకు.
కొందరు నిత్య నిత్యముగా హేయులగుటకును, హేయులు అని అంటే బాధించబడతారు. పాపాన్ని జుర్రుకున్న వాళ్ళు, పాపములో జీవించేవాళ్ళు, దేవుని భయభక్తులు లేకుండా క్రైస్తవుడుగా ఉండి కూడా దేవుని సన్ని విడిచిపెట్టి భయభక్తులు లేకుండా ఉన్న వాళ్ళు కూడా హేయులగుటకు అంటే ద్వేషింపబడతారు, దేవుని చేత శిక్షించబడతారు. కోటాది కోట్ల మంది దేవదూతల ముందు, పరిశుద్ధుల ముందు నువ్వు క్రైస్తవుడిగా, క్రైస్తవురాలుగా నువ్వు పిలువబడి పాపంలో ఎందుకు జీవించావు? నీ ఇష్టానుసారంగా ఎందుకు జీవించావు? గుడికి ఎందుకు వెళ్ళలేదు? నా నిబంధన ఎందుకు అతిక్రమించావు? నాకు ఇవ్వాల్సిన దశం భాగాన్ని నువ్వు ఎందుకు దొంగిలించావు? నాకు ఇవ్వాల్సిన ఆరాధన నువ్వెందుకు దొంగిలించావు? నువ్వు మేలుకొని విజ్ఞాపన చేయాలి ఎందుకు చేయలేదని కోట్ల మంది సమక్షంలో నువ్వేం చేయబడతావు? బాధించబడతావు, ద్వేషింపబడతావు. తర్వాత క్షమించడం జరగదు, ఇక శిక్షకి వెళ్ళిపోతావు. మరొక విషయం ఇక్కడ చాలా వివరంగా చెప్తున్నాడు. యోహాను సువార్త ఐదు ఇరవై ఎనిమిదిలో మనిషి కుమారుని శబ్దము మీకు వినబడుతుంది, ఆ శబ్దం విన్నప్పుడు మీకు ఆశ్చర్యం కలుగుతుంది అని చెప్పి ఎలాగన్నాడు, సమాధిలో ఉన్న వారందరూ ఆయన శబ్దం విని మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకును కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానం బయటకు వచ్చారు. గమనించారా? ఇక్కడ యెషయా, దానియేలు, యేసుక్రీస్తు వారు, ఈ మూడు గ్రంథాలు ఏం చెప్తున్నాయి అంటే పునరుత్థానం ఉంది, మరణించిన వారికి మేలుకొలుపు ఉంది. ఆ మేలుకొలుపులో నీవు ఇప్పుడే మేలుకోవాలి. ఇక్కడ మేలుకొని నీ పాపాన్ని విడిచిపెడితే రేపు నిద్రించిన తర్వాత రెండో రాకడలో ఎత్తబడతావు. క్రీస్తు సదాకాలం మనం ఉంటాం. అది సర్వసత్యం. పరిశుద్ధాత్మ దేవుడు ఈ రెండో రాకడ జరిగాక మనల్ని ఎప్పుడైతే మధ్యాకాశానికి యేసు ప్రభుని అప్పచెప్తాడో సువార్త మూయబడుతుంది. సువార్త ఎప్పుడైతే మూయబడుతుందో అప్పుడు లేఖనాల్లో ఉన్న భయంకరమైన దృశ్యాలన్నీ జరుగుతాయి. కాబట్టి ఇక్కడ యెహెజ్కేలు ముప్పై ఏడు ఇరవై ప్రకారంగా, మరి ఆమోసు గ్రంథంలో ఉన్న ప్రకారంగా ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా కరెక్ట్గా జరుగుతాయి. కాబట్టి మీరు వింటున్న ఈ వాక్యాలన్నీ కూడా మీరు గుర్తించి మీ హృదయాలను దేవుని సమర్పించుకోండి. ప్రభు వచ్చే రాకడ దినాలకు మనం ఉన్నాం కాబట్టి పరిశుద్ధాత్మక మేలుకొలుపులో ఉన్న పునరుత్థానంలో ఉన్న చాలా వివరంగా చాలా గొప్ప విషయాలను, అసలు మనకు పునరుత్థానాలు ఎన్ని ఉన్నాయి, తీర్పులు ఎన్ని ఉన్నాయి, దేవుని బోర ఏమిటి, ఇవన్నీ మనం నేర్చుకోబోతున్నాం. అంటే యేసు ప్రభు వారు లాజర్ని పిలిచిన ఆ స్వరమే రేపు మనకి వినబడిపోతుంది. దేవుని బోర వేరు, దేవదూతల బోర వేరు. దేవదూత బోరలకి తుఫాన్లు, ప్రళయాలు, ముద్రలు కుమ్మరించబడతాయి. యేసుక్రీస్తు బోరకి సంఘం ఎత్తబడుతుంది. యేసుక్రీస్తు స్వరం వినాలని, నీ మనసు మార్చుకోవాలని, ఈరోజే నీ జీవితానికి అప్పగించాలని ఈ నా మాటలు ముగిస్తున్నాను. నీకోసం ప్రార్థిస్తాను. పరిశుద్ధ ఈ వాక్యం నా బిడ్డలు దీవించండి. నీ రెండో రాకడ కొరకు సిద్ధపరచండి. ఈ కుటుంబంలో నా శాంతిని తొలగించండి, శాంతిని ప్రసాదించండి, రక్షణ దయచేయండి, సాతాను బంధకాలను విడిపించండి. నీ రక్షణ వెలుగులో వీరికి సమాధానం ఇచ్చి నీ రాకడ కొరకు మరలా పునము వీరి జీవితాలు వెలిగించమని, పాపపు ఛాయ నుంచి వీరిని విడిపించమని, మహిమ ఘనత మీరు పొందుమని యేసు పరిశుద్ధంలో ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.
పరమ తండ్రి చిత్తము నెరవేర్చుట కొరకు పరము వీడి భువిపై కరుదెంచినవయ్యా. దేవునివై ఉండి మనుషుల చేత చిత్రహింస పడినావయ్యా. కొరడాల దెబ్బలు కొట్టి తలకు.